అట్లా నడుస్తుంది ఇక్కడ. మీరు చూస్తుండ్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ప్రకటిస్తా అని చెప్పి నానా హంగామా చేస్తుంది. మళ్ళీ అదే బహుజనులు ఎక్కువ శాతం పూజించే పెద్దమ్మ తల్లి గుడిని కూల్చి వాళ్ళ హక్కులను కలరాస్తుంది ఈ ప్రభుత్వం. ఒక పక్క ఏమో మీకు రిజర్వేషన్లు కల్పిస్తా అని చెప్పి బటబాజ్ మాటలు చెప్పి వాళ్ళని మాయ చేస్తుంది. ఇంకొక పక్క వాళ్ళ బేసిక్ నీడ్ అమ్మ మన తెల బహుజనుల ఇంట్లో తిండికి తిండి లేకుండా అమ్మవారిని మొక్కుది, అమ్మవారికి పూజించ చేయండి ఏ బహుజన బిడ్డ కూడా బయటికి వెళ్ళాడు. అలాంటి బహుజనుల ఆత్మగౌరవం, అలాంటి బహుజనుల ఆత్మవిశ్వాసమైన అమ్మవారి గుడిని ధ్వంసం చేసి మా యొక్క విశ్వాసాలను కాలరాస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోయలేని ప్రభుత్వానికి ఇంకెప్పుడు కళ్ళు తెరుచుకుంటారో నాకు అర్థమైతలేదు. స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు ఇంతవరకు రాలేదు. నిన్న వచ్చి ఏదో లాంకే వాస్తే హంగామా చేసుకొని వెళ్ళిపోయిండు. మేయర్ గారు వీళ్ళిద్దరు ఏమంటారు అంటే మాకు నోటీసులో లేదంటారు. మీ నోటీసులో లేనిది ఈ కాన్స్టిట్యున్సీలో ఏమవుతుందో తెలియకపోతే మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా.